హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది ఇద్దరు ల్యాండ్ అండి. ఇందులో ఒక అతను అమ్ముతుండు. మనకు 4 ఎకరాలు ఉంది. ఇందులో 4 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇది కెనాల్ దారి. ఇది కెనాల్, వాటర్ వస్తున్నాయి చూడండి. 4 ఎకరాలు అమ్మకానికి ఉందండి. మనకి ఈ కడీల దగ్గర నుంచి ఇట్లా ఈ రోడ్ ఫేసింగ్ ఎంత వస్తే అంత మనకి ఇట్లా లాస్ట్ వరకు 4 ఎకరాలు కొలిచేస్తాడు. పక్కనే ఇగో మామిడి తోట, ఫామ్ హౌస్ ఉందండి. చుట్టుపక్కల మొత్తం మామిడి తోటలు, ఫామ్ హౌస్లే ఉంటాయి ఇక్కడ. మనకి ఇది జనగాం జిల్లా. జనగాం జిల్లా నుంచి మనకు 13 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జనగాం హైవే నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. మనకు కంప్లీట్గా విలేజ్ దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్లు మట్టి రోడే ఉంటుంది ఇక్కడి వరకు. ఇది హైదరాబాద్ నుంచి మనకు 95 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. క్లియర్ టైటిల్. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయి. కెనాల్ వాటర్ చూడండి బాగున్నాయి. వాటర్ వస్తుంది చూడండి, కెనాల్ వాటర్. మళ్ళీ ఇది కెనాల్ దారి. అది ఫామ్ హౌస్, మామిడి తోట. చుట్టూ పంట పొలాలే ఉన్నాయి చూడండి. దీని అవతల కూడా తోటనే ఉంది. మళ్ళీ ఇక్కడ ఫామ్ హౌస్ చూడండి. చుట్టూ పంట పొలాలు, ఫామ్ హౌస్లు, మామిడి తోటలే ఉన్నాయి ఇక్కడ.